మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి విజయదశమి వస్తుంది. సో విజయదశమి పండుగ వివిధ ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా ఒక్కొక్కలాగా జరుపుకుంటారు. వాటి గురించి వివరిస్తారా?
విజయదశమి అనేది మొత్తం భారతదేశం అంతా పైనుంచి కింద దాకా అందరూ చేసుకుంటారు.
అవును.
అన్ని ప్రాంతాల్లోనూ అది విజయదశమి చాలా ప్రముఖమైన పండుగ. పైగా ఇన్ని రోజులు ఉండేటటువంటి పండగ ఏది ఉండదు.
ఉండదు, కరెక్టే.
దసరా అంటాం కదా, పూర్తిగా 10 రోజులు చేసుకునేటటువంటి పండుగ, 10 రాత్రులు, Dasra రాత్రులు.
పండుగ.
ఇవన్నీ రాత్రుల పూటే నవరాత్రి అంటున్నాం వీటిల్ని. రాత్రుల పూట చేసుకునే పండగల్లో ఇది కూడా ఒకటి. అంటే సాధారణంగా ఏ పూజనైనా సాయంత్రం పూట ప్రత్యేకంగా సూర్యాస్తమయం అవ్వబోయే ముందర నుంచి మొదలుపెట్టి చేసుకుంటే చాలా చక్కగా సాగుతుంది. ఆ రాత్రంతా మంచిగా దాంతో గడిపేస్తారు అన్నమాట అందరూ.
అవును.
ఆ రకంగా అటువంటి ముహూర్తంలో అందరూ చేసుకుంటూ ఉంటారు. ఈ పూజలన్నీ చేసేటప్పుడు మైసూర్లో రాజమహల్లో చాలా ప్రత్యేకంగా చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు రాజరికాలు లేవు కదా, అయినప్పటికీ కూడా ఈ రోజుకి ఆ రాజుగారికి సింహాసనం ఎక్కటం, కిరీటం పెట్టుకోవటం, పలకీలో ఊరేగటం, ఏనుగంబారి మీద ఊరేగటం, వాటికి పర్మిషన్ ఈ రోజుకుంది. విజయదశమి నాడు మొత్తం Dasra లో రాజమహల్ అంతా కూడా బ్రహ్మాండంగా దీపాలతో అలంకరించి ఆ రాజుగారిని తీసుకొచ్చి ఆయన సింహాసనం మీద కూర్చుని ఆ రోజు దర్బారు చేస్తారు. చేసి ఆ రోజుకు మాత్రం, ఇప్పుడు రాజరికాలు లేనప్పుడు మరి ప్రజలే రాజులు కదా, అయినప్పటికీ ఆ సంప్రదాయం కొనసాగించటం కోసం ఆయన తీసుకొచ్చి అది మాత్రం తప్పకుండా చేస్తారనమాట.
అవును.
అది బాగుంటుంది కూడా చూడటానికి.
ఓకే.
అదొక ప్రత్యేకమైనది. అసలు మైసూర్ Dasra అంటేనే చాలా రిచెస్ట్ Dasra. అంత ఎక్కడ చూసినా రాజులు చేసేది కదా, కనుక రాజవైభోగం
కనిపిస్తూ ఉంటుంది.
అటువంటి Dasra మైసూర్లో చేస్తారు. ఇంకొకటి మన ఆంధ్రప్రదేశ్లో ప్రొద్దుటూరు అని కడప జిల్లాలో ఒక ఊరుంది.
అవును.
ఈ ప్రొద్దుటూరు అసలు బంగారు ఊరు అని పేరు దానికి. ఎందుకంటే కృష్ణదేవరాయలు, అదంతా రాయలసీమ కదా, కృష్ణదేవరాయలు తను రాజ్యం చేసేటప్పుడు అందరి బంగారు వర్తకుల్ని తీసుకొని వచ్చి ఒక గ్రామంలో పెట్టి, ఈ గ్రామంలో అంతా బంగారు పని. ఇప్పుడు కూడా మనం ఏమనుకుంటున్నాము, హైటెక్ సిటీ, ఇంకో సిటీ, ఫ్యాబ్ సిటీ అని ఇలా పేర్లు పెట్టుకుంటున్నామా, ఫార్మా సిటీ, అలాగా అది బంగారు నగరం అనమాట కృష్ణదేవరాయల సమయంలో.
పేర్లు పెట్టాం. ఓకే.
ఈ రోజుకి కూడా ప్రొద్దుటూరులో బంగారం పని, వెండి పని చాలా ఎక్కువగా జరుగుతుంది. ఎక్కువ మంది బంగారు వర్తకులకి అది వాళ్ళ ఊరు. అంత ఆ ప్రాంతంలో బంగారు వర్తకులు అంటే బంగారం పని చేసేవారు, అమ్మేవారు సరే, చేసేవారు కూడా, కార్మికులు ఎక్కువ అనమాట.
చేసేవారు కూడా
వాళ్ళందరూ ఉంటారు అక్కడ. వాళ్ళందరూ వాళ్ళకి అక్కడ వైశ్యులు ఎక్కువ. వైశ్యుల దేవత కన్యకా పరమేశ్వరి కదా, కనుక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ఒకటి ఉంది, చాలా గొప్ప ఆలయం. చిన్న ఊర్లో అంత అంత గొప్ప విశేషమైన ఆలయం ఉంటుందో అనుకుంటాం, కానీ వెళ్తే తెలుస్తుంది.
తెలుస్తుంది.
అక్కడ అసలు అమ్మవారికి రథం, బంగారు రథం, అలాంటి బంగారు రథం మీద అమ్మవారిని ఊరేగిస్తారు అక్కడ.
ఓకే.
ఆ ఆలయం అంటే బంగారు రథం కదా, బయటికి తీసుకురారు ప్రెమిసెస్లో నుంచి. ప్రెమిసెస్లోనే చుట్టూ ఊరేగించి మళ్ళీ తీసుకెళ్ళి అది దాని ప్లేస్లో పెట్టేస్తారు.
స్థానంలో పెట్టేస్తారు.
అంత చక్కగా అమ్మవారిని తీసుకొచ్చి బంగారు రథం మీద ఊరేగించటం ఇంకెక్కడా ఉండదు. అంత విశేషంగా వాళ్ళందరూ బంగారు వర్తకులు కదా, వాళ్ళ చేతిలో పని, వాళ్ళ చేతిలో వస్తువు, చక్కగా వాళ్ళు హ్యాపీగా అలా చేసుకుంటారు.
వస్తువు చేసుకుంటారు.
అదొక విశేషమైన పండగలాగా మైసూరు తర్వాత వాళ్ళ దగ్గరే అంత గొప్పగా, అంత అంటే మంచి బంగారు వెండి వజ్రాలు నగలతో చేసేసుకునేటటువంటి పండగ వాళ్ళ దగ్గర కనిపిస్తుంది, ప్రొద్దుటూరులో కనిపిస్తుంది.
ప్రొద్దుటూరు దగ్గర కనిపిస్తుంటది.
ఒకటేమో కర్ణాటక, ఒకటేమో ఆంధ్రప్రదేశ్, ఇంకొకటి కలకత్తాలో. ఆ కలకత్తాలో కనిపించేటటువంటి పండగ ఎలా జరుగుతుంది, దీనికి యునెస్కో రికగ్నిషన్ కూడా ఉందన్నమాట. అంత ప్రత్యేకంగా పండగలు చేసుకుంటున్నారని యునెస్కో గుర్తించింది మన సంబరాలని, మన పందిళ్ళు, ఉత్సాహాన్ని.
ఓకే. గుర్తించింది.
పండాల్స్ అంటారు. ఎక్కడికక్కడ పండాల్స్ ఎంత వినూత్నంగా కడతారంటే అది నిజంగానే ఒక పెద్ద రాజభవనం వచ్చేసిందా, ఒక గొప్ప ఆలయం రోడ్డు మీద సడన్ గా వచ్చేసిందా అన్నట్లుగా అంత అంటే చిత్త భ్రమ కలిగేలాగా, కంటికి భ్రమ కలిగించేలాగా అలాంటి బ్రహ్మాండమైనవి కడతారు.
వచ్చింది.
అసలు వాళ్ళకి కాళీ ఉపాసన కదా బెంగాల్ వాళ్ళందరికీ.
అవునమ్మా.
వాళ్ళ పేరే కలకత్తా, కాళీ మీద నుంచే ఆ పేరు కూడా వచ్చింది వాళ్ళకి.
వచ్చింది.
అందుకే ఇప్పుడు కోల్కత్తా అంటున్నారు. ఆ కాళీ నుంచే వచ్చింది కనుక కాళీ పూజలు వాళ్ళకి ఎక్కువ.
ఎక్కువ.
కనుక ఈ మొత్తం వీటిని దుర్గారాత్రులు, దేవీ నవరాత్రులు అంటారు వాటిని. ఈ 9 రోజులు అసలు కోలాహలంగా మొత్తం రాష్ట్రం రాష్ట్రం అంతా పండగలు చేసుకోవటం ఏమిటంటే అక్కడ ఎక్కువగా చూస్తాం. అన్నిటికంటే విశేషంగా కోల్కతా మెయిన్ సెంటర్లో జరుగుతుంది, రాజధానిలో. అటువంటి వాటికి అక్కడ అసలు ఆ అమ్మవార్లను తయారు చేయటానికి కానీ, అది చూశాకే అందరూ ఇలాంటి విగ్రహాలను కూడా తయారు చేయొచ్చు అని చెప్పి దేశమంతా చేయటం మొదలుపెట్టారు. మనమందరం ఇంకా నమూనా అలాగా అనుకరిస్తున్నాం అంతే వాటిని. అసలైన విగ్రహాలు అక్కడ తయారు చేయబడతాయి.
ఓకే.
నిజంగానే లైవ్లీగా అసలు అమ్మవారు నిజంగానే వచ్చి అక్కడ పెద్ద విరాట్ స్వరూపంలో నుంచుందా అని మనకందరికీ భావం కలిగేలాగా అంత చక్కటి విగ్రహాలు తయారు చేసి పూజలు చేస్తారు. ఆ పూజలు మళ్ళీ యథావిధిగా అన్ని రకాల పూజలు ప్రతిరోజు వాళ్ళు నవదుర్గలను పూజిస్తారు కదా అటువైపు, ఆ నవదుర్గలని పూజిస్తూ చిట్ట చివరి రోజున అమ్మవారు రాజరాజేశ్వరి Dasra రోజున, అంటే ఫైనల్గా విజయదశమి నాడు.
అవునమ్మా.
విజయదశమి అంటేనే విజయం, గెలిచిన రోజున అందరూ కలిసి గెలిచారు, చెడు మీద మంచి గెలిచింది, రాక్షసుల మీద దేవతలు గెలిచారు, దుర్మార్గుల మీద అమ్మవారు గెలిచింది అని చెప్పటం అనమాట.
దేవతలు గెలిచారు.
అది ఆ విజయదశమి అనే పేరే అందుకోసం వచ్చింది.
అవును.
ఆ 9 రోజులు యుద్ధం చేసి 9వ రోజు 10వ రోజున ఆవిడ విక్టోరియస్ గా బయటికి రావటం అనమాట. చక్కగా గెలిచాను అనేటటువంటి జయంతో బయటికి రావటం. అందుకనే ఆవిడని విజయ అనే పేరుతో కూడా పిలుస్తారు ఆ అమ్మవారిని, ఎందుకంటే విజయం తీసుకొచ్చింది కనుక.
పిలుస్తారు. అవునమ్మా.
ఇది ఇక్కడ జరుగుతుంటుంది కలకత్తాలో. ఇవి కాకుండా ఢిల్లీలో రామ్లీలా మైదాన్ అని ఒక ప్రత్యేకమైన మైదానం ఒకటి దానికోసమే కేటాయించి ప్రతి సంవత్సరం అక్కడ రామ్లీలా ఉత్సవాలు చేస్తారు.
ఓకే.
రామలీలా ఉత్సవాలు అంటే ఏంటి?
అనుకున్నాం కదా జమ్మి చెట్టుకు పూజ చేస్తాం, జమ్మి చెట్టు చుట్టూ తిరుగుతూ సెమీ అంటారు దాన్ని సంస్కృతంలో, తిరుగుతూ ఆ టైంకి మనం ఒక శ్లోకం కూడా చదువుకోవటం ఒకటి ఆచారంలో ఉంది.
హ్మ్. హ్మ్.
శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం.
హ్మ్.
అంటే అర్జునుడికి మళ్ళీ ధనుర్ధారి అయ్యాడు శమీ చెట్టు మీద పెట్టిన ఆయుధాలు తీసుకుని.
హ్మ్.
రాముడికి మళ్ళీ సీత కనిపించింది, ప్రియదర్శనం అయింది రాముడికి అని.
అయ్యింది. హ్మ్.
ఆ రోజున రాముడు రావణుని చంపినట్లుగా పెద్ద నిలువెత్తు రావణాసురుడి విగ్రహం ఉంటుంది. దాని నిండా లోపల క్రాకర్స్ అన్నీ కూరి అంటించగానే అంటుకుపోయేలాగా రావణాసురుడి విగ్రహాన్ని తయారు చేసి పెడతారు.
హ్మ్.
ఇక్కడేమో మొత్తం రామాయణ నాటకం ఆడుతూ ఉంటారు ఈ ప్రతిరోజు చేసి ఆ చివరి రోజున రాముడి చేత ఒక బాణం రావణాసురుడు పొట్ట మీదకి వేయిస్తారు.
హ్మ్. మీది విసురుతారు. హ్మ్.
వేయిస్తే రాముడు రావణుడిని కాల్చాడు అని చెప్పటం అనమాట.
కాల్చినట్టు. హ్మ్. హ్మ్.
రావణ దహనం ఆ రోజు అది చేస్తారు.
హ్మ్.
అది కూడా చాలా ప్రత్యేకంగా విశేషంగా అక్కడ ఒక చోటే జరుగుతుంది.
జరుగుతుంది.
ఇంకా మిగిలిన చోట్ల ఏమన్నా నకళ్ళు చేస్తే ఈ మధ్య చేస్తున్నారేమో కానీ అసలు మొదలైంది అక్కడే.
ఓకే.
ఎందుకంటే అదే కదా మనకు ఒకప్పుడు దేశ రాజధాని ఇంద్రప్రస్థం అదే, హస్తినాపురం అదే, ఆ ప్రాంతాల్లో అదే ఉంది కనుక అక్కడ ఇది చేసుకోవటం అనేది మనకి బాగా ఆచారంగా వస్తూ ఉన్నటువంటిది.
హ్మ్. అవును. మారింది. హ్మ్.
ఇవి కాకుండా ఇంకొక చోట ఆంధ్రప్రదేశ్లోని విజయనగరంలో ఒక ప్రాంతంలో, విజయనగరంలోనే అక్కడ అమ్మవారు రాజుగారి ఇంటి ఆడబడుచుగా పుట్టింది అని చెప్పుకుంటారు.
ఓకే.
అంటే కొంతమంది దేశం కోసము రాజ్యం కోసము త్యాగం చేసి దేవతలైపోతారంటారే, అటువంటి తల్లి అనమాట ఆవిడ.
అంటారు. అవునమ్మా.
పైడి తల్లి అంటారు ఆవిడ్ని.
పైడి తల్లి అమ్మవారు.
పైడి అంటే బంగారం, బంగారు తల్లి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కనకదుర్గ అనుకోవట్లేదా, అలాగే ఆవిడ బంగారు తల్లి అనమాట.
<chuckles> హ్మ్. బంగారు తల్లి.
మా బంగారు తల్లి అని పిల్లల్ని అప్పుడప్పుడు మనం ముద్దుగా అనుకోము, అలాంటి బంగారు తల్లి ఆవిడ.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆవిడ దగ్గర విజయదశమి అంతా అయిపోయాక ఈ మామూలు అన్ని రోజులు చక్కగా ఉత్సవాలు చేసుకుంటారు.
హ్మ్.
చేసుకుని చివరి రోజున విజయదశమి ఏ రోజు అయిపోయిందో ఆ తర్వాత మంగళవారం ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆ మంగళవారం నాడు పురోహితుడు అంటే ఆ గుడి పూజారి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఒళ్ళో పెట్టుకుని సుమారు ఒక 50-60 అడుగుల మానుని తెస్తారు చెట్టుని.
హ్మ్. ఓహ్!
ఆ పూజారి కల్లో కనిపించి ఫలానా చోట చెట్టు ఉంది అని చెప్తారు. అది కూడా చింత చెట్టు మాను, చింతల తీరుస్తుంది కనుక చింత చెట్టు మాను అని చింత చెట్టు మాను తెచ్చి దాన్ని చక్కగా నున్నగా చేసి, కొమ్మలు అవి ఉంటాయి కదా, చేసి దానిని ఒక రథం మీద పూంచి ఆ రథం మీద ఈ 50-60 అడుగులది డయాగనల్గా ఇలా వెళ్తూ ఉంటే ఆ మీద ఒక చిన్న సీట్ లాగా అరేంజ్ చేస్తారు పురోహితుడు కూర్చోటానికి.
హ్మ్. హ్మ్. చింత చెట్టు మాను. హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.
దాని మీద ఆయన కూర్చుంటాడు. కూర్చుని అంత ఎత్తు మీద నుంచి అమ్మవారు అందరినీ ఆశీర్వదించినట్టు, మనం ఇప్పుడు డ్రోన్ వ్యూ అని చూస్తాం చూడు, అలాగా అమ్మవారికి మనమందరం అలా కనిపిస్తాం అన్నమాట.
ఆశీర్వదిస్తున్నట్టు. అవునమ్మా. అలా కనిపిస్తూ ఉంటాం. హ్మ్.
అలా కనిపిస్తూ అమ్మవారు అందరినీ ఊరంతా తిరిగి మళ్ళీ తిరిగి తన ఆలయం దగ్గరికి వస్తుంది.
వస్తుంది.
ఈ ఈ చాలా విశేషంగా ఇది అసలు ఎక్కడా జరగదు. సిరిమాను అంటారు. అంటే వాళ్ళకి అది లక్ష్మీప్రదం. వేప చెట్టు ఎలాగూ లక్ష్మీనే, వేప చెట్టు లక్ష్మి, రావి చెట్టు విష్ణువు అని చెప్పి రావి చెట్టుకి వేప చెట్టుకి పెళ్ళిళ్ళు కూడా చేస్తూ ఉంటారు కదా, కనుక దానికి సిరిమాను అని పేరు, సిరిమానోత్సవం అంటారు.
అవును. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇది ఒక ప్రత్యేకమైంది. ఈ రకంగా రకరకాల చోట్ల విజయదశమి రకరకాలుగా జరుపుకుంటారు.
ఉమ్. ఓకే అమ్మ, నిజంగానే విజయదశమి అనగానే మనం చేసుకునే పండుగల్లో ముఖ్యంగా గుర్తొస్తూ ఉంటది. అదే వివిధ ప్రాంతాల్లో ఎలా జరుపుకుంటారన్న వాటి గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.